ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటను నెరవేర్చుకోవడంలో ప్రత్యేకంగా చేపట్టిన ఆటో డ్రైవర్ల సేవా పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ ప్రతినిధి రాష్ట్ర green and beautification corporation director Verpula Singaiah అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు ప్రారంభం చేస్తున్న సందర్భంగా ప్రకాశం జిల్లా సింగరాయకొండ కందుకూరు రోడ్ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమంలో భాగంగా అర్హులైన ఆటో డ్రైవర్లందరికీ బ్యాంక్ ఖాతాల్లో ముఖ్యమంత్రి Chandrababu జమ చేసి ప్రారంభించారు. ప్రభుత్వ ప్రతినిధులతో ఆటో డ్రైవర్లకు వివరించారు. వేదిక వద్ద డిజిటల్ స్క్రీన్ ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి ప్రారంభించిన ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమాలను ప్రసారం చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై రెండు వేల మంది లబ్ధిదారులకు సుమారుగా అరవై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో ముఖ్యమంత్రి జమ చేయడం బలహీన వర్గాల అభివృద్ధికి ఏ విధంగా కట్టుబడి ఉన్నారో అర్థం చేసుకోవాలని ప్రకాశం జిల్లా పరిధిలో పదకొండు వేల మూడు వందల యాభై ఆరు మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరికి పదిహేను వేల చొప్పున పదిహేడు కోట్ల మూడు లక్షల రూపాయలు ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమంలో వారి వారి ఖాతాల్లో జమ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముందుగా పాకాల రోడ్డు నుంచి కందుకూరు రోడ్డు వరకు భారీ ఆటో ర్యాలీ చేపట్టారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.
అదే అదే వచ్చే देता हूँ एक लाख हजार కాలేజ్.
నాకు ఈ ఫోటోలు కొంచెం షేర్ చేయరా?
సార్ నేను చేస్తాను సార్.
ఉందా నా నెంబరు?
సార్ లేదు సార్, తీసుకుంటాను సార్. నైన్ రాసుకుంటాను sir. Eight three
Eight three Prasad వస్తున్నా కార్ దగ్గరికి వస్తున్నా వస్తున్నా.
six seven
Eight three six seven two seven five four.
two seven five four double two Jilani sir, TRUTHNEWS.
నాకు కొంచెం ఫోటోలు
చేస్తాను సార్, కంపల్సరీ చేస్తాను సార్. ఓకే సార్. हमारे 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 ఓకే ఓకే చేద్దాం. హల్కా హల్కా హల్కా.
జాందే స్వామి, జాందే స్వామి, జాందే. ఆ, ఆ, ఆ. ఆ, ఓకే మామ, ఓకే. వెనక్కు ఉన్నాయి, అసలు ఎవరు పట్టించుకోవాలా?